నెల్లూరు నగరంలోని లీలామహల్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ సమీపంలో హోటల్ సుధన్న ఘనంగా ప్రారంభించారు. తమ హోటల్ నందు టిఫిన్ మరియు భోజనం అయిన కేవలం పది రూపాయలు మాత్రమే అని ప్రారంభోత్సవ సందర్భంగా కార్యనిర్వాహకులు సునీల్ గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా, తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యనారాయణ, నితిన్, హోటల్ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
నా పేరు సూర్యనారాయణ. ఇది లీలామహల్ సెంటర్. ఇక్కడ సుధన్న హోటల్ కొత్తగా ఓపెన్ చేశారు. ఇవాళ స్పెషల్ ఏంటంటే, ఇవాళ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ రోజు ఏ ఐటమ్ అయినా కూడా పది రూపాయలు మాత్రమే.
అవునండి, ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది?
ఇవాళ ఇవాళ ఈరోజు సాయంత్రం క్లోజింగ్ వరకు ఈ ఆఫర్ నడుస్తూ ఉంటుంది.
ఐటమ్స్ కింద వస్తే ఏ ఏం ఐటమ్ ఉంటుంది? టిఫిన్, భోజనం అన్నీ ఉంటాయా?
టిఫిన్స్ ఉంటాయి, భోజనం ఉంటాయి. మనకు మధ్యాహ్నం వెరైటీస్ ఉంటాయి. వెజ్ పలావ్ ఉంటుంది, ఉసిరికాయ రైస్ ఉంటుంది, లెమన్ రైస్ ఉంటుంది, ఆవకాయ రైస్ ఉంటుంది. ఇట్లా కొత్త వెరైటీ రైస్ కూడా ఉంటాయి మన దగ్గర.
టోకన్ సిస్టమ్ ఏమన్నా బిఫోర్ ఏమన్నా తీసుకోవాలా, లేదా మీ హోటల్కి వచ్చి తీసుకుంటే సరిపోతుందా?
మన హోటల్కి వచ్చి మన క్యాష్ అండ్ బిల్లింగ్ దగ్గర టోకెన్ రాయించుకొని సెల్ఫ్ కౌంటర్ దగ్గర ఇస్తే కనుక అక్కడ సర్వ్ చేయడం జరుగుతుంది.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏ ఐటమ్స్ పెట్టున్నారు ఈరోజు?
ఇవాళ బ్రేక్ఫాస్ట్లో వచ్చి ఇడ్లీ ఉంటుంది, వడ ఉంటుంది, పొంగల్ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, రవ్వ దోశ ఉంటుంది, ఊతప్పం ఉంటుంది, మసాలా దోశ, కారం దోశ, ఆనియన్ దోశ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి.
ఏ ఐటమ్ అయినా కూడా కేవలం పది రూపాయలు మాత్రమే.
ఏ ఐటమ్ అయినా కూడా, ఏ ఐటమ్ తీసుకున్నా కూడా, మీల్స్ తీసుకున్నా కూడా, ఏ ఐటమ్ అయినా కూడా పది రూపాయలు మాత్రమే.
ఓకే, మీ పేరండి?
నా పేరు సూర్యనారాయణ.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.